ఇలాగుండే నా వంటగదిని ఇలాగ మార్చేశాను అనమాట. ఇదే ఈ వీడియోలో చూడబోతున్నాం. చాలా సింపుల్గా చూపించేస్తాను. ఇది పార్ట్ 1 మాత్రమే. పార్ట్ 2 మీకోసం వెయిట్ చేస్తూ ఉంది. అది కూడా కావాలా వద్దా అన్నది కమెంట్లో తెలిపేయండి. మీరు వద్దన్నా సరే నేను ఖచ్చితంగా వేస్తాను. సో పార్ట్ 1 అయితే ఇదన్నమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈరోజు కిచెన్ మేక్ ఓవర్ చూసేద్దామా? నా కిచెన్ పరిస్థితి ఇదన్నమాట. అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నా ఒక్కొక్కసారి ఎందుకు ఇలా కుప్పలాగా తయారవుతుందో నాకే తెలీదు. నాకు ఎప్పటి నుంచో ఆశ దీన్ని కాస్త సూపర్గా మేక్ ఓవర్ చేసుకోవాలి అనేసి. కాకపోతే ఒక స్టెప్ ఎత్తి పెట్టేది లేదంతే. ఈ రోజు మాత్రం ఇక దిగాల్సిందే రంగంలోకి అని చెప్పేసి దిగేశానమాట. నేను ఇక్కడ పెయింటింగ్ అలా వేయడానికన్నా నాకు ఈ వాల్ స్టిక్కర్ కొంచెం యూస్ అవుతుంది అని అనిపిస్తుంది. మాది Quarters కాబట్టి మాకు పెయింట్ కొట్టినా కూడా కొన్ని రోజులకి వర్షం పడిందంటే తేమకి ఆ పెయింట్ కొట్టిందాన్ని మళ్ళీ గోడతో సహా లేచి వచ్చేస్తుంది అనమాట. మీకు అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. అలా పెయింట్ కొట్టడానికన్నా ఇలా వాల్ స్టిక్కర్ ఒట్టించేస్తే బాగుంటుంది అనేసి నేను వాల్ స్టిక్కర్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇవి ఒక్కటైతే 200 సెంటీమీటరు. ఒకటి రెండు కొనుక్కుని మళ్ళీ చాలలేదని చెప్పేసి మళ్ళీ ఆర్డర్ పెట్టి అది వచ్చేదాకా వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి ఒకేసారిగా 10 అయితే ఆర్డర్ పెట్టేశాను. మిగిలింది మళ్ళీ రిటర్న్ ఇచ్చే ఆప్షన్ అయితే ఉంది కదా, అందుకోసం నేను 10 అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకొకటైతే నేను బ్లాక్ కలర్ తీసుకున్నాను. అది కూడా ఎందుకని చెప్పేసి మీకే అర్థమవుతుంది. వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఈ వీడియోలో చాలా మిస్టేక్స్ చేశాను. ఆ మిస్టేక్స్ అన్ని మీరు రిపీట్ చేయకుండా నేను చేసిన మిస్టేక్స్ ఏంటన్నది మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పుడు మీకు ఎప్పుడైనా మేక్ ఓవర్ చేయాలి అని అన్నప్పుడు మీకు యూస్ అవ్వచ్చు కదా. సో అందుకనేసి స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఉండే పాత్రలన్నీ తీసి పెడితేనే కదా మనం క్లీన్ చేసుకోగలుగుతాం. అన్ని పాత్రలు తీసి పెట్టేసి ఇలా మిగతా ఉండే దానిపైన ఓనీలు అయితే కప్పి పెట్టేశాను. డస్ట్ నిండిపోతుందని చెప్పి అలా మొత్తం కవర్ చేసేసాను అనమాట. ఇక ఆ తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. నేను ముందే చెప్పాను కదా, పెయింట్ కొడితే తేమకి ఇలా గోడలే లేచి వచ్చేస్తుంది మాకు. సో అలాగే అనమాట. లాస్ట్ టైం పడిన వర్షాలకి ఈ గోడ అయితే ఇలా లేచి వచ్చేసింది. చెమ్మ చెమ్మగా అక్కడక్కడ ఇలా లేచిపోతూ ఉంటుందన్నమాట. స్టిక్కర్ ఒట్టించేసామంటే అంతగా లేవదు. ఇలా పెయింట్ కొట్టామంటే మళ్ళీ మళ్ళీ మాకు ఇదే ప్రాబ్లం వస్తుంది. ఇక ఇందులో స్టిక్కర్ అయితే ఒట్టదు కదా. నేనైతే ఏమనుకున్నానంటే ఇవి మొత్తం నీట్గా క్లీన్ చేసేసి ఆ ప్లేస్లో POP అయితే అప్లై చేసేద్దాము, అది ఆరిన తర్వాత స్టిక్కర్ అయితే వేసుకుందాం అని అనుకున్నాను. కాకపోతే అది ఏమైందంటే చెప్తాను, మళ్ళీ ఇప్పుడే చెప్పేస్తే మళ్ళీ వీడియో చూడరు కదా, సో అందుకని చెప్తాను. ఇప్పుడైతే నేను POP apply చేయాలి అని అనుకున్నాను కదా, అందుకోసం కాస్త తడిగా ఉంటేదా POP అంటుకుంటుంది కాబట్టి ముందుగా నీళ్ళైతే చల్లేసి POPని బాగా పేస్ట్ లాగా కలుపుకుని అన్నిటికీ అప్లై అయితే చేసేసాను.
ఇలా ఎక్కడెక్కడ బొక్కలున్నాయో అక్కడంతా ఈ వైట్ సిమెంట్తో అలా నింపేశాను అనమాట. ఆ తర్వాత కింద ప్లేట్స్ అన్నీ కొంచెం డర్టీ అయిపోయింది కదా, మట్టి అన్నీ రాలి. సో దాన్నైతే కొంచెం వాటర్ అలా చల్లి తేమ లేకుండా బాగా తుడుచుకుంటూ ఉన్నాను. మళ్ళీ మనం స్టిక్కర్ ఒట్టించాలంటే తేమ అస్సలు ఉండకూడదు. ఇక నేను ఫస్ట్గా క్లీన్ చేయాలనుకునింది మెస్ డోర్స్. కిచెన్లో ఇలా మాకు విండోస్ ఉంది, దానికైతే మెస్ అయితే పెట్టారు. అవి అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉన్నా ఎక్కడి నుంచి వస్తుందో ఏమో కానీ దుమ్ము అలా నిండిపోతుంది. నేను నెల నెల క్లీన్ చేయకపోయినా 3 నెలల కన్నా కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అయినా కూడా అలా నిండిపోతుంది అనమాట. ఇక వంట రూమ్ క్లీనింగ్ అంటే ఫస్ట్ దీంతో స్టార్ట్ చేస్తేనే నెమ్మదిగా ఉంటుంది, లేకపోతే మొత్తం డస్ట్ అక్కడక్కడ కూర్చుండిపోతుంది. అందుకోసమే నేను మెస్సునైతే క్లీన్ చేద్దామని ఫస్ట్ విండోస్తో జగడమాడాను. ఒక పక్క ఈజీగా రిమూవ్ అవుతుంది, ఇంకో పక్క ఉంది చూడు, దాంతో జగడమాడి జగడమాడి కొట్టి కొట్టి ఓపెన్ చేయాలన్నమాట. అలా కాసేపు విండోస్ అయితే క్లీన్ చేశాను. ఫస్ట్ నార్మల్గా బ్రష్తో క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత వాటర్లో డిప్ చేసి ఆ తర్వాత బ్రష్ చేశాను. ఎందుకంటే ఎక్కువ డస్ట్ ఉన్నిందంటే పాత్రల పైన అలా నిండిపోతూ ఉంటుంది. అసలు పాత్ర లేదనుకో, కాకపోతే అలా నిండిపోతుంది. నాకు ఇలా అలవాటు. ఫస్ట్ నార్మల్గా బ్రష్తో క్లీన్ చేసేసి ఆ తర్వాత వెట్ చేసి క్లీన్ చేసామనుకో ఎక్కువ దుమ్ము వంట రూమ్లో నిండకుండా అలా క్లీన్ అయిపోతుంది అనమాట. అందుకోసం అలా క్లీన్ చేస్తాను. ఇక ఆ తర్వాత ఒక క్లాత్ తీసుకుని మొత్తం నీట్గా తుడిచేసుకున్నాను. ఇక ఆ తడి అలానే ఉంటే కూడా మెస్సు తొందరగా పోతుంది. ఇక ఆ పక్కుండే కిటికీని కాసేపు జగడమాడి జగడమాడి దాన్ని కూడా క్లీన్ చేశాను అనమాట. అదైతే వీడియోలో చూపిలేదు, కట్ చేసేసాను. ఎంతని మీకు చూపిస్తే బోర్ కొట్టేస్తుంది కదా, సో అందుకని కట్ చేసేసాను అనమాట. ఇక ఆ తర్వాత మళ్ళీ నేను ఈ కబోర్డ్స్ని అయితే మళ్ళీ నేను పొరక్కడితో క్లీన్ చేసుకున్నాను. ఇక స్టిక్కర్ అయితే ఒట్టిద్దామని చెక్ చేస్తే ఆ పిఓపి సిమెంట్ అయితే ఒట్టించాం కదా, అది చాలా వెట్టుగా అనిపించింది. సరే ఇప్పుడు ఒట్టిస్తే అస్సలు ఒట్టదని చెప్పేసి మిగతా ఉండే కబోర్డ్స్కి అయితే ఒట్టిద్దామని ఒట్టిస్తూ ఉన్నాను. ఇక్కడ నేను చూపించేది మీకు చాలా సింపుల్గా అని అనిపించచ్చు, కానీ ఇద్దరు ఉంటే బాగుంటుందబ్బా అని అనిపించేస్తుంది. ఒకరే చేయాలంటే చాలా కష్టం, చాలా టయర్డు, చాలా తలనొప్పి అంతా వచ్చేస్తుంది. సో మీరు ఇలా స్టిక్కర్స్ ఒట్టించాలంటే ఒకరి హెల్ప్ కంపల్సరీగా తీసుకోండి. మా ఆయన ఊరికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేసరికి నేను ఇవన్నీ రెడీ చేసేసి వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని స్టార్ట్ చేశాను అనమాట. వాళ్ళు ఉంటే నాకు చాలా పని తక్కువ అయ్యిండేది. వాళ్ళు బాగా నీట్గాను నాకు స్టిక్ చేసి ఇస్తారు. సో బాగా హెల్ప్ చేస్తారు ఈ స్టిక్ చేయడానికి. ఎందుకంటే మేము ఆల్రెడీ హాల్లో, కిచెన్లో అలా ఒట్టించాము. ఎప్పుడు ఒట్టించినా మా ఆయన హెల్ప్ లేకుండా నేను ఒట్టించలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట మా ఆయన హెల్ప్ తీసుకోకుండా వాళ్ళు వచ్చేసరికి మొత్తం నీట్గా ఒట్టించేద్దాం అని చేశాను. 2 రోజులు పట్టింది, మీరు నమ్మరు కానీ నాకు ఒట్టించడానికి మాత్రమే 2 రోజులు పట్టింది. స్నానం లేదు, సరిగ్గా వంట లేదు, సరిగ్గా తినలేదు, నా పాత్రలు అన్నీ ఇంట్లో నిండిపోయింది. కాకపోతే మీరు ఎవరి హెల్ప్ అన్నా తీసుకున్నారంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ స్టిక్ చేసేదానికి చాలా సింపుల్గా ఉంది కదా, కింద రిమూవ్ చేస్తూ ఇలా స్టిక్ చేసేసింది అని మీరు అనుకోవచ్చు. కాకపోతే అది నాకు ఒట్టించడానికి చాలా టైం తీసుకునింది. నేను ఇలా కూడా చెప్పచ్చు, ఇవి చాలా ఈజీగా ఒట్టించేయవచ్చు. కింద ఆ పేపర్ని రిమూవ్ చేస్తూ ఒక క్లాత్తో రుద్దుకుంటూ వచ్చామంటే స్టిక్ అయిపోతుంది, చాలా ఈజీగా పని అయిపోతుంది అని కూడా చెప్పచ్చు. కాకపోతే అది అబద్ధమే అవుతుంది కదా, అంత ఈజీగా అయితే పని అవ్వదు. నేను చాలాసార్లు ఇలా స్టిక్కర్ అయితే ఒట్టించాను. మా ఇంట్లో నేను అక్కడక్కడ ఒట్టించుంటాను. మీరు వీడియోస్ చూస్తున్నట్లయితే మీకు అర్థమై ఉంటుంది. నేను అప్పుడు ఫస్ట్ టైం ఒట్టించినప్పుడు కూడా ఇలానే ఇబ్బంది పడ్డాను. ఒట్టించిన తర్వాత చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది, కానీ ఒట్టించేటప్పుడు మాత్రం చాలా దోలు తీరిపోతుంది. ఒకరి హెల్ప్ లేకపోతే ఇంకా ఎక్కువ దోలు తీరిపోతుంది. అందుకే చెప్తున్నాను, ఒకరి హెల్ప్ తీసుకుని ఇలా స్టిక్కర్స్ అయితే ఒట్టించడానికి స్టార్ట్ చేయండి. లేకపోతే ఎక్కలేని స్ట్రెస్ అంతా మనపైనే ఉన్నట్టు తెగ ఫీల్ అయిపోతూ ఉంటాం. ఆ కాసేపు నాకు వ్యూస్ వచ్చేస్తుందనో లేకపోతే లైక్లు వచ్చేస్తుందనో నేను అబద్ధం అయితే చెప్పలేను కదా. సో నాకు ఎలా ఫీల్ అయిందో అలానే మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితేనే చూడండి. ఏంటిది చాలా డిమోటివేట్ చేస్తుంది, ఎవరైనా ఎంకరేజ్ చేయాలి కదా అని అనుకుంటే ఇప్పుడే స్కిప్ చేసుకుని వెళ్ళిపోండి. ఎందుకంటే ఇది నాకు ఎలా పర్సనల్గా ఫీల్ అయిందో ఆ ఫీలింగ్నే నేను మీతో షేర్ చేసుకుంటాను. కాకపోతే ఇవన్నీ క్లీన్ చేయడానికి నాకు చాలా ఇష్టమే, కాకపోతే ఇలా ఉనింది పరిస్థితి అని కూడా నేను చెప్పాలి కదా, అప్పుడే మీకు యూస్ అవుతుంది. లేదు లేదు అని పైన పైనే డబ్బాలు కొట్టుకున్నానంటే మీరు చేసేటప్పుడు నన్ను ఎన్నిసార్లు తిట్టుకుంటారో ఏమో. మళ్ళీ ఇంత ఈజీగా చెప్పేసింది, ఇది చేసేటప్పుడు ఇంత కష్టం ఉందని ఎవ్వరూ చెప్పరేంటి, ఏంటి ఇంత ఈజీ ఇంత ఈజీ అని చెప్పేశారు, ఇది చేసేటప్పుడు దోలు తీరిపోతుంది ఏంటి అని కూడా మీరు అనుకోవచ్చు ఆ తర్వాత. అందుకోసం కాకపోయినా నాకు నేను జెన్యున్గా ఉంటేనే నాకు నచ్చుతుంది, మీకు నచ్చుతుంది. అందుకోసం నేనైతే అబద్ధం చెప్పలేను. సో ఇలాగన్నమాట. ఇక నేను గోడకి ఎల్ షేప్లో ఒట్టించాను. ఇంకో గోడనైతే నేను అస్సలు పట్టించుకోలేదు, అది నీట్గానే ఉంది, అది కనబడదు. సో నా కళ్ళకు కనబడనంత వరకు నాకు అది పెద్దగా ఇబ్బందిగా ఉండదు కాబట్టి నేను ఆ పక్క గోడని అస్సలు పట్టించుకోలేదు. ఎల్ షేప్లో మాత్రమే నేను ఒట్టించుకున్నాను. అదైన తర్వాత కింద కబోర్డ్కి ఇలా బ్లాక్ అయితే ఒట్టిస్తున్నాను. ఇవి నాకు గ్రానైట్ ఎలా ఉంటుందో అలా ఉండాలని ఈ కలర్ని అయితే నేను చూస్ చేసుకున్నాను. నాకు ముందు ఉన్నింది కడప కళ్ళు అంటాం కదా, కడపరాయి అంటాం కదా తెలుగులో, ఏమంటారో ఏమో తెలీదు, కన్నడలో కడప కల్ అంటారు దీన్ని. సో నాకు తెలుగులో దీని పేర్లు పెద్దగా తెలియదు, తిట్టుకోకండి. అలా ఆ రాయిలాగే అనిపించాలి, చూసిన వెంటనే ఏదో ఒక స్టిక్కర్ ఒట్టించినాము అనే ఫీలింగ్ కాకుండా ఈ రాయే ఎంత నీట్గా ఉంది అనే ఫీలింగ్ కలగాలని చెప్పేసి ఇలా బ్లాక్ అయితే నేను చూస్ చేసుకున్నాను.
సో నేను చూస్ చేసుకున్నట్టే కరెక్ట్గా నాకు ఆ రాయి ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. కాకపోతే అది చాలా గలీజ్గా ఉన్నింది. స్టిక్కర్ ఒట్టించిన తర్వాత చాలా నీట్గా ఉన్నింది. ఆ గలీజ్ అంతా నేను చేసింది కాదబ్బా, మాకు ముందు కాపురం ఉన్నారు చూడు, వాళ్ళు చేసిన గలీజ్ అనమాట. అది ఎందుకు అంత మార్కులు అయిపోయిందో నాకైతే తెలీదు. నేను వచ్చినప్పటి నుంచి రుద్ది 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 కడుగుతున్నానే కానీ ఆ మరకలు మాత్రం అస్సలు పోలేదనమాట. మీరు బాగా గమనించుంటే తెలుసుంటుంది, అక్కడక్కడ సర్కుల్ సర్కుల్గా ఉండిపోయి ఉంటుంది అలాగా. అలా నాకు పోలేదు, అది ఇప్పుడు స్టిక్కర్ ఒట్టించిన తర్వాతే పోయిందనమాట. ఇక పిఓపి బాగా ఆరింది, ఇకైనా ట్రై చేద్దాం అని ట్రై చేశాను. కాకపోతే పిఓపి పైన స్టిక్కర్ ఒట్టదు. ఇదే నేను ఫస్ట్ ఫస్ట్ చేసిన పెద్ద తప్పనమాట. నేను అనుకున్నాను పిఓపి ఒట్టించేస్తే స్టిక్కర్ ఒట్టించేసామంటే కవర్ అయిపోతుందని, కాకపోతే పిఓపి పైన స్టిక్కర్ అస్సలు ఒట్టదనమాట. దానికి మళ్ళీ నేను చాలా సర్కస్లు అయితే చేశాను. ఆ తర్వాత నేను ఆ కబోర్డ్ని మాత్రం వదిలేసి మిగతా ఉండే కబోర్డ్స్ కన్నీ నేను స్టిక్కర్ ఒట్టించేసాను. దాన్ని మళ్ళీ చూసుకుందాం, ఇక దానికి పెయింట్ కొడితే గానీ అది ఒట్టదు అని చెప్పేసి ఇక నాకు గ్యాస్ కౌంటర్ టాప్ పైనుండే గోడకి నేను ఆల్రెడీ 2 years back ఈ స్టిక్కర్ అయితే ఒట్టించాను. ఎంత నీట్గా ఒట్టించాను కదా, ఇప్పుడు చూడండి ఎంత బాగా ఒట్టించానని. ఇక నేను ఏమనుకున్నానంటే స్టిక్కర్ రిమూవ్ చేసామంటే గోడ కూడా పీక్కుని వచ్చేస్తుంది కదా, స్టిక్కర్ ఒట్టదేమో, ఆ తర్వాత కొంచెం చిందరబందరగా అయిపోతుందేమో, చూడ్డానికి చాలా గలీజ్ అయిపోతుందేమో అని చెప్పేసి స్టిక్కర్ మీదే ఒట్టిద్దామని అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఒట్టించినప్పుడు బాగా ఒట్టుకునింది. ఆ తర్వాత నాకు పని ఇచ్చిందనమాట, సరిగ్గా ఒట్టలేదు. ఇది నా సెకండ్ మిస్టేక్ అనమాట. స్టిక్కర్ పైన ఒట్టినట్టే ఉంటుంది, కాకపోతే అది కొన్ని రోజులకి ఏమవుతుందంటే అక్కడక్కడ ఎయిర్ బబుల్స్ వచ్చేస్తూ కొంచెం సరిగ్గా ఒట్టకుండా స్టిక్కరు అక్కడక్కడ ఉబ్బుకుని వచ్చేస్తుందనమాట. సో మీరు ఆల్రెడీ స్టిక్కర్ ఒట్టించినట్లయితే ఆ స్టిక్కర్ రిమూవ్ చేసేసి బాగా మళ్ళీ సోపుతోనో లిక్విడ్తోనో నీట్గా కడిగేసి ఆ తర్వాత మీరు స్టిక్కర్ అయితే ఒట్టించండి. ఇవి నేను గోడ పోతుందేమో అని ఆలోచించి ఇలా స్టిక్కర్ పైనే ఒట్టించేసాను. కాకపోతే ఇది కూడా ఫెయిల్ అయింది. సరే ఎలాగో కష్టపడి ఒట్టించాం కదా, ఒక 6 నెలల పాటన్నా అలా ఉంచేద్దాము మన సాటిస్ఫైడ్ కన్నా. ఎంత కష్టపడ్డానంటే ఈ గోడ కొట్టించడానికి. ఒక రోజులోనే ఈ స్టిక్కర్ ఒట్టించడం అన్నీ పెట్టుకున్నానా, దోలు తీరిపోయిందిరా బాబోయ్ నిజంగా నాకు. ఆ కబోర్డ్లలో అయితే మరీ మెడకాయలన్నీ వంకుని వెళ్ళిపోయింది చూడు, చెప్పడానికే ఒక మాదిరి ఉంది. మెడలన్నీ కబోర్డ్లో ఉండిపోయింది చూడు, మెడ అలా స్టిప్పుగా ఉండిపోతుందేమో మనకి అనేలాగునింది. కబోర్డ్లో ఒట్టించడానికి చాలా కష్టమైంది, అంటే వాటం లేదు, అందుకోసం కొంచెం కష్టమైంది. ఇవి గోడలే కదా, ఇలా కూర్చుని ఒట్టించేద్దాం అని అనుకున్నాను. కాకపోతే అక్కడక్కడ ముడతలు పడిపోవడం, అలా బబుల్స్ వచ్చేయడం, ఇలా నాకు చాలా పని ఇచ్చేసింది. ఒక ప్లేస్లో అయితే ఎక్కువ ముడతలు వచ్చేసింది. ఇక నాకు విసుగొచ్చి దాన్ని రిమూవ్ చేసి మళ్ళీ కూడా ఒట్టించాను. అయినా కూడా ఇంకా ఎక్కువ ముడతలు వచ్చేసిందే కానీ ఆ ముడతలు అయితే పోలేదు. అలాగైందనమాట నా కిచెన్ మేక్ ఓవర్ చేసేటప్పుడు. చాలా అయ్యింది. ఇప్పటికి నేను 2 మిస్టేక్స్ అయితే మీతో చెప్పాను కదా, ఇంకా ఎన్ని మిస్టేక్స్ ఉందో కౌంట్ అయితే తెలియదు కానీ చూద్దాం రండి. అలా చిన్న చిన్న మిస్టేక్స్ మీరు కూడా రిపీట్ చేయకుండా మీకు యూస్ అవ్వచ్చు కదా, అందుకోసమే నా మిస్టేక్స్ని కూడా నేను అలానే చెప్పేస్తున్నాను. వీడియో చూసే వాళ్ళకి కనీసం ఒక్కరికైనా హెల్ప్ అవుతుంది కదా, అందుకోసమే అలా చెప్తూ ఉన్నాను అనమాట. నా మిస్టేక్స్ని కూడా మీతో అలా రివీల్ చేసేస్తున్నాను. నేను అది కూడా కవర్ చేసుకుని గొప్పలు చెప్పుకోవచ్చు. గోడ పైనో లేకపోతే స్టిక్కర్ పైనో నేను పలి వేసేసి ఉండొచ్చు, అంటే దానిపైన అభాండం వేసేసి ఉండొచ్చు. కాకపోతే మనం చేసిన మిస్టేక్స్ని దానిపైన వేయడం అస్సలు న్యాయం కాదు. అలాగనమాట. నేను అప్పుడప్పుడు నా సోది చెప్తున్నానేమో ఎక్కువగా, సో సారీ. ఇక నేను ఇలా స్టిక్కర్స్ అన్నీ ఒకటి తర్వాత ఒకటి నీట్గా ఒట్టించుకుంటూ ఉన్నానన్నమాట. ఓరళవుకి మొత్తం ఆల్మోస్ట్ ఓరళవుకంటే ఆల్మోస్ట్ అంతా స్టిక్కర్ ఒట్టించాను. ఒక ప్లేస్లో మాత్రం ఒట్టించలేదు. అది ఇక నా వల్ల కాదు అనేలాగా అయిపోయింది. ఒకరోజు ఫుల్ ఈ స్టిక్కర్ ఒట్టించడానికే సరిపోయిందనమాట. మీరు గమనించుంటే బ్యాక్గ్రౌండ్లో పాత్రలన్నీ కూడా తోమి పెట్టేశాను. అలా గ్యాప్ వచ్చినప్పుడు కాసేపు తినడానికి కూర్చున్నప్పుడు అలా పాత్రలన్నీ కూడా నీట్గా తోమి పెట్టేశాను. ఇక నా వల్ల కాదు మళ్ళీ చూసుకుందామని చెప్పేసి ఆ కాస్త భాగము అలాగే పైనుండే కబోర్డు గోడ మాత్రం వదిలేసి మిగతావన్నీ అంటే కింద ఉండే సెల్ఫ్ కూడా నేను ఒట్టించేసి గోడ మాత్రం వదిలేసి మిగతావన్నీ ఒట్టించేసాను అనమాట. ఇక స్టిక్కర్స్ ఒట్టించినాక ఫుల్ సాటిస్ఫైడ్గా ఉనింది. కాకపోతే నా ఇల్లు చూసినాక ఇదెంత ఎప్పుడు రా సర్దేదిరా బాబోయ్ అని అనిపించేసింది. నా బెడ్రూమ్ ఫుల్, నా హాల్ ఫుల్, ఇక నా కిచెన్ ఫుల్, ఎక్కడ చూసినా సామాన్లు అయితే నిండిపోయింది. ఇవన్నీ తీసి ఎప్పుడు మనం సర్ది పెట్టగలుగుతాం అనేలాగా భయం అయితే వచ్చేసింది. కాకపోతే ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటూ ఉంటేనే తొందరగా పని అవుతుందని చెప్పేసి ఆల్రెడీ కడిగి పెట్టిన పాత్రలన్నీ నీట్గా తుడిసేసి దాని దాని వస్తువుల్ని దాని దాని బాక్స్లో పోసి పెడుతూ ఉన్నాను. ఇవన్నీ చేసి పెట్టిన తర్వాత నెమ్మదిగా నిద్ర పట్టింది, లేకపోతే అస్సలు నిద్ర కూడా పట్టేది కాదు. సో ఇలాగైతే అన్నీ నింపి పెడుతూ ఉన్నానన్నమాట.
ఇలా ఇంట్లో ఉండే వస్తువులన్నీ ఫుల్గా నింపి పెట్టాను. లేనిది కూడా దాని దాని బాక్స్లో ఉండేంత వరకు పోసి పెట్టాను. పప్పులల్లో ఇలా బే లీవ్స్ వేసుకుంటే పురుగులు పట్టకుండా ఉంటుంది. అలాగే కందిపప్పులోనే కాదు ఉద్దిపప్పులో కూడా బే లీవ్స్ లేకపోతే మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. అప్పుడు మనకి ఆ చిన్న చిన్న నల్ల పురుగులు పట్టకుండా ఉంటుంది. ఇక చక్కెరలో అయితే లవంగం మొగ్గలు వేసుకుంటే అస్సలు చీమలైతే రాదు. ఇది నేను చాలా రోజులుగా పాటిస్తున్నాను. అంతకుముందు లవంగం మొగ్గలు వేయకముందు అయితే ఫుల్గా చీమలు నిండిపోయేది చక్కెర డబ్బా చుట్టూ. ఇలా లవంగం మొగ్గలు వేసిన తర్వాత అస్సలు చీమలు అయితే దాని పక్కన వచ్చేది కాదు. ఇక చక్కెరలో అయితే చిన్న స్పూన్ పెట్టుకుని, పప్పులో అయితే పెద్ద కప్పు పెట్టుకుని ఇలా మూతలు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. మనం చక్కెరలో చిన్న స్పూన్ పెట్టుకుంటేనే కదా లిమిట్గా వేసుకోగలుగుతాం. అలాగే పప్పులో కాస్త పెద్దదిగానే ఉండాలి, అందరికీ తగినంత అనేలాగా వేసుకోగలగాలి. సో ఇక అన్నీ అయితే తీసి అరేంజ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ నేను వెనక పక్క ఎక్కువగా యూజ్ చేయని వస్తువులైతే వెనకాల పెట్టేసుకుంటాను. ఎందుకంటే అది రేర్గా యూజ్ చేస్తాం కాబట్టి అప్పుడప్పుడు మాత్రమే అలా చెయ్యి అంది అందకుండా తీసుకోగలగాలి. ఎక్కువగా యూజ్ చేసుకునేది ముందర పెట్టుకోవాలి. అలాగనమాట. వెనకాల ఎక్కువగా యూజ్ చేయని వస్తువులు వెనకాల పెట్టేశాను. ఇక పప్పులు ఉప్పులు అవన్నీ సర్దుకున్నాం కదా, అవన్నీ వరుసగా నాకు ఒక ఆర్డర్ అయితే ఉంది. ఫస్ట్ కందిపప్పు, చక్కెర, ఉద్దిపప్పు, ఆ తర్వాత శనగపప్పు, ఇలా ఒక ఆర్డర్ అయితే ఉంది. ఆ ఆర్డర్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు నేను డబ్బాలు తీసి కడిగి మళ్ళీ రిటర్న్ పెడతాను, నేను సేమ్ ఆర్డర్నే ఫాలో అవుతాను. లేకపోతే ఇది ఎక్కడ పెట్టాం అది ఎక్కడ పెట్టాం అని ఎత్తుక్కోవడానికే టైం సరిపోతుంది. అందుకోసమే నేను ఎప్పుడు డబ్బాలు పెట్టినా సేమ్ ఆర్డర్నే నేను ఫాలో అవుతాను. అందుకోసం నాకు మరుపు అనేది ఉండదు. ఏది కావాలో దానిపైనకి చేయి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందనమాట. ఇక ఇవన్నీ నేను డబ్బాలు కడగాలని చెప్పి అక్కడ ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకున్నవన్నీ మళ్ళీ నింపి పెట్టుకుంటూ ఉన్నాను. ఇంతకు ముందు పెట్టినవన్నీ పెద్ద డబ్బాలు, ఇవి కాస్త చిన్న డబ్బాలు. అంటే ఎక్కువ క్వాంటిటీ కావాల్సింది అందులో స్టోర్ చేసుకుంటాను, తక్కువ క్వాంటిటీ కావాల్సింది ఇందులో స్టోర్ చేసుకుంటాను. ఇలా అన్ని కావాల్సిందన్నీ స్టోర్ చేసుకుని దీన్ని కూడా తీసి దాని దాని ప్లేస్లో అయితే పెట్టేశాను. ఇవి కూడా 6 డబ్బాలు. ఒక డబ్బానైతే నేను కడగలేదు, ఎందుకంటే మొన్నే కడిగి కరివేపాకు పొడిని అయితే స్టోర్ చేసి పెట్టాను కాబట్టి దాన్నైతే అలానే పెట్టేసుకుంటూ ఉన్నాను. మిగతావన్నీ నీట్గా కడిగి అన్నీ అరేంజ్ చేసుకున్నాను. నాకు ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత ఒక 10 సార్లైనా కిచెన్ రూమ్లోకి వచ్చి తొంగి తొంగి చూసేసి వెళ్తాను. అది కిచెన్ అనే కాదు, ఏది కూడా క్లీన్ చేసుకున్న ఒక 2-3 రోజులు ఈ పనే చేస్తానన్నమాట. ఒక 10 సార్లైనా తొంగి తొంగి చూసేసి వెళ్తాను. ఇక అన్నీ అలా అరేంజ్ చేసుకున్నాను. అలాగే కుక్కర్ పైన పెట్టే వెయిట్ కూడా ఒక డబ్బాలో ఇలా పెట్టుకుంటాను. అది మరవకుండా మనకి అది అక్కడుంది అనేలాగా ఆ ప్లేస్ దానికనేసి ఒక బాక్స్ అయితే అలా పెట్టేస్తాను. ఇక ఈ ఖాళీ ప్లేస్లో కూడా నిండిపోతుంది అనుకోండి. ఇలాగైతే అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇంకా పాత్రలన్నీ సగం హాల్లో ఉంది, సగం కడిగే ఉంది, సగం కడిగిన ఉంది. ఇవన్నీ కూడా నేను మళ్ళీ అరేంజ్ చేసుకోవాలి. ఇవన్నీ నేను ఇలా అరేంజ్ చేసుకోవడానికి నాకు 2 రోజులు పూర్తిగా పట్టింది. మీరు నమ్మతారా? నమ్మినా నమ్మకపోయినా అదే నిజమన్నమాట. ఒకరోజు ఫుల్గా స్టిక్కర్ ఒట్టించడానికే సరిపోయింది. ఆ తర్వాత ఇలా అన్నీ అరేంజ్ చేసుకోవడానికి ఇంకొక రోజు సరిపోయింది.
The next day.
ఇక ఆ తర్వాత ఇది పెయింట్ కొట్టిన తర్వాత స్టిక్కర్ ఒట్టించాలి కదా, సో అది కూడా తొందరగా చేసేసుకుంటే మనకి ఫుల్ సాటిస్ఫైడ్గా ఉంటుందని చెప్పి పెయింట్ తెప్పించి ఇలా పెయింట్ కొట్టిన తర్వాత బాగా ఆరిన తర్వాత స్టిక్కర్ని అయితే ఒట్టించాము. కానీ ఇది చాలా హైట్ ఉంది. చైర్ వేసుకున్నా కూడా నేను ముందే చెప్పాను కదా, మెడ వంపులన్నీ వంగిపోయింది ఫస్ట్ ఒట్టించేటప్పుడే అని చెప్పేసి. ఇవి ఇంకా చాలా హైట్ ఉంది, వాటం ఉండవని చెప్పి మా ఆయన్ని రంగంలో దిగమని చెప్పేశాను. అక్కడికి మా ఆయన ఊరు నుంచి వచ్చేసారు. సో మా ఆయన అయితే ఒట్టిస్తూ ఉన్నారనమాట. నాకు హైట్ సాలేదు, అందుకోసం మా ఆయన అయితే ఒట్టిస్తూ ఉన్నారు. మా ఆయన నాకంటే బాగా అన్ని పనులు చేస్తారు. కాకపోతే దొంగ, పని దొంగ, చెయ్యరు అంతే. చేస్తే మళ్ళీ మళ్ళీ చేయించేస్తాం కదా, అందుకోసం చెయ్యరనమాట. లేకపోతే ఏ పని చేసినా నీట్గా చేస్తారు. కానీ చెయ్యాలంటే పుష్ చేస్తూ ఉండాలి, అదొకటే ఇబ్బంది. దిగేశారంటే అన్ని పనులు చక్కగా చేసుకుని వచ్చేస్తారు. కాకపోతే స్టార్టింగ్ ప్రాబ్లం అంతే అన్నమాట. ఇలాగన్నమాట. ఇది మాత్రం పిలిచిన వెంటనే వచ్చేసారు. ఎందుకంటే అంత మేకోవర్ చేశాను కదా, అది కూడా చేయకపోతే ఎలాగా, అందుకని పిలిచిన వెంటనే వచ్చి ఇలా మొత్తం స్టిక్కర్ అన్ని ఒట్టించేశారు. ఇక పక్కనుండే గోడవి కూడా ఆయన ఒట్టించేసి వెళ్ళిపోయారనమాట. సో నాకైతే పని కొంచెం తగ్గింది అక్కడ. అది పెయింట్ కొట్టి స్టిక్కర్ ఒట్టించేంత వరకు నాకు నిద్రే లేదు. అది ఎప్పుడు ఫినిష్ చేస్తాం, అది ఎప్పుడు ఫినిష్ చేస్తాం అనేలాగే ఉనిందనమాట. ఇక మిగతా ఉండే స్టిక్కర్స్ అన్ని ఒట్టించిన తర్వాత నా వంటగది అయితే ఇలా ఉనింది. ఇక మొత్తం నీట్గా సర్దేసుకున్నాను. అంటే పైన ఉండేవన్నీ కూడా తీసి మళ్ళీ కింద పెట్టాను కదా, అవన్నీ కూడా నీట్గా సర్దేసుకున్న తర్వాత నా వంటగది అయితే ఎంత ముద్దుగా ఉందో చూడండి. ముందు ఉన్న వంటగదికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది నా వంటగది. చూస్తూనే ఉన్నాను నిజంగానే 2 రోజుల పాటు చూస్తూనే ఉన్నాను. అప్పుడప్పుడు తొంగి చూడడం, అప్పుడప్పుడు వచ్చి కిచెన్ రూమ్ లో అలా నిలబడుకుని చూడడం, ఇలా చేస్తూనే ఉన్నాను అనమాట. అంత బాగా నచ్చిపోయింది నాకు కిచెన్ రూము. ఇది ఓన్లీ పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 కూడా ఉంది. ప్లీజ్ వెయిట్ చేసి పార్ట్ 2 కూడా చూడండి. ఈ మేక్ ఓవర్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. నచ్చింది అని అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి.
ఇక ఇవన్నీ ఓకే నాకు. కాకపోతే గ్యాస్ పక్కన ఈ నూనె డబ్బాలు, ఉప్పు డబ్బాలు ఇవన్నీ ఉంటుంది కదా, ఇవి కూడా కాస్త మారిస్తే బాగుండు అని అనిపిస్తుంది. వంట చేసిన వస్తువులు మాత్రం కౌంటర్ టాప్ పైనే పెట్టుకోవాలి, వేరే గతి లేదు నాకు. సో అలా చిటికేసిన వెంటనే ఇలా మారిపోతే ఎంత బాగుంటుంది. కాకపోతే అలా మారదు, మనమే చేసుకోవాలి. ఇక ఈ రాయి గురించి కూడా నేను చెప్పాలి. దీన్ని మేము గుండ్రాయి అంటాం. మీ ఇంట్లల్లో కూడా ఇది పెట్టుకుని ఉంటారా? పెట్టుకుని ఉంటే కమెంట్ చేయండి. దీన్ని మేము తెల్లగడ్డలు దంచడానికి, అల్లం దంచడానికి, అలాగే మెయిన్గా దిష్టి తీయడానికి యూజ్ చేస్తామన్నమాట. స్టోరీ చెప్తాను. అంతకుముందు ఈ వైప్స్ చూసారు కదా, కొన్ని రోజులకు అలా పాడైపోతుంది. అందుకని నేను ఈ టిష్యూ వైప్స్ అయితే తీసుకున్నాను. చూద్దాము దానికి దీనికి ఎంత వ్యత్యాసం అని. కాకపోతే ఆ టిష్యూ వైప్స్ వచ్చేసి ఒక 2-3 సార్లు యూజ్ చేసిన తర్వాత పోతుంది. కాకపోతే అది ఒక పెద్ద రోల్గా ఇస్తారు కాబట్టి అది మనం యూజ్ చేసుకోవచ్చు. కొంచెం బాగుంది వైప్స్తో పోల్చుకుంటే. కాకపోతే ఎక్కువ తడినైతే పీలవలేదు, మచ్చలు మచ్చలుగా ఉంది. అదొక్కటి డిసప్పాయింట్. ఇక గుండరాయిని మేము తెల్లగడ్డలు దంచడానికి ఇప్పుడంటే చిన్న రోళ్ళు అలా ఉంది కానీ అప్పుడు లేవు కదా, అందుకోసం అవైతే మేము ప్రతి ఇండ్లలో ఉండేది. అది నాకు మా అమ్మ ఇచ్చారు. సో నేను ఇప్పటికి కూడా పెట్టుకుని ఉంటాను ఇవన్నీ దంచడానికి. నేను మెయిన్గా బెల్లం దంచడానికి యూజ్ చేస్తాను అనమాట. ఇక నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, తొందరలోనే అప్లోడ్ చేసేస్తాను. ఉంటాను, బాయ్.